తెలంగాణ అమరుల కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన ఇరవై ఐదు వేల పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు ఆచార్య కోదండరాం కోరారు. హైదరాబాద్ గన్ పార్క్ లోని అమరుల స్తూపం వద్ద బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన వారి త్యాగాలను భవిష్యత్తు తరాలకు అందించేందుకే పెత్తరమాస రోజు అమరులకు బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. రాష్ట్ర మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపిన కోదండరాం తెలంగాణ బతుకు పోరాటమే బతుకమ్మ పండుగ అని వెల్లడించారు.
వాళ్ళు బలిదానం చేసుకొని మనకు రాష్ట్రాన్ని ఇచ్చిపోతే ఇవాళ మన మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి, వాళ్లకు సరిగ్గా నివాళులు అర్పించాలి. మామూలుగా అయితే జూన్ రెండు నాడు నివాళులు అర్పిస్తాం, కానీ ఇవాళ చాలా కీలకమైందంటే తెలంగాణలో ఈ సాంప్రదాయబద్ధంగా పెత్రమాస రోజు బియ్యం ఇస్తే అదొక తృప్తి. మనం వాళ్లకు సంపూర్ణంగా గౌరవించుకున్నట్టుగా, వాళ్ళను యాది చేసుకున్నట్టుగా ఉంటది. వాళ్ళ యాదిలో ఇవాళ ఈ కార్యక్రమం మేము నిర్వహించుకోవటం జరిగింది. రెండవది ఏంటంటే వాళ్ళు ఏ ఆకాంక్షల కోసమైతే ఆత్మ తర్పణం చేసుకున్నారు, బలిదానాలకు పాల్పడ్డారు, ఆ లక్ష్యాలు ఆకాంక్షల సాధన కోసం ఇవాళ మనం కట్టుబడి ఉండవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయదలిచినాం.